దేహాన్ని రకరకాల పదార్థాల చేత ఏం చేస్తాం, నింపేస్తున్నాం, డ్రైనేజీగా చేసేసినటువంటి వారు ఉన్నాం. మన యొక్క దేహాన్ని పాడు చేసుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నాం. సమస్తమైనటువంటి రోగములకు నిలయమైపోయినటువంటిది ఉంది. అనేకమైన రైళ్లకు ఎలాగైతే రైల్వే స్టేషన్ నిలయంగా ఉంటుందో, విమానాశ్రయము నిలయంగా ఉంటుందో, గటర్ ఎలాగైతే నిలయంగా ఉంటుందో, అలాగనే మానవ జీవితము అపవిత్రతకు నిలయమైపోయినటువంటిది ఉంది. కనుకనే దేహము పాడైపోతూ ఉన్నటువంటిది ఉంది. ఈ రోజున smoking is injurious to the health అని రాయబడి ఉంటుంది. మరి పొగ తాగుట ఆరోగ్యానికి హానికరం అని రాయబడి ఉంటే దాన్ని నువ్వు సేవిస్తుంటావు. గమనించినట్టు ఆల్కహాల్ ఆ లివర్ని పాడు చేస్తుందని చెప్తూ ఉంటావు, కానీ నువ్వు దాన్ని సేవిస్తూ ఉంటావు. ఓవర్ డ్రైయింగ్ ద్వారా నువ్వు నష్టపోతావు, కానీ నువ్వు అదే చేస్తూ ఉంటావు. రకరకాల చెడు వ్యసనాల ద్వారా నీ ఆరోగ్యం పాడైపోద్ది, నువ్వు అలాగే చేస్తూ ఉంటావు. వ్యాపారం.